కేసీఆర్ పాలనలా నాడు పల్లెలు ప్రగతి బాట పడితే ఈ పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలా అధోగతి బాట పట్టినాయి. అమ్మ వెట్టదు అడుక్క తిననీయదన్న చందంగా గీ కాంగ్రెస్ పాలన సాగుతున్నది. అసలు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ గాలి కొదిలేసింది. Revanth Reddy అసలు ఏం చేస్తున్నట్టు? అమ్మో మీకు దండం పెడితే ఈ మాటలు నేనన్నయ్య కాదు, B R S working president K T R sir అన్న మాటలు ఇవి. కావాలంటే మీరే చూడుండ్రి.
పల్లెనాడు కేసీఆర్ పాలనలో పగతి బాట పడితే ఇవాళ ఉన్నటువంటి పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో అధోగతి బాట పట్టింది. అమ్మ పెట్టదు అడక్క తిననీయదన్న సందంగా ఉన్నది కాంగ్రెస్ పాలన. పద్దెనిమిది నెలల సంధి సర్పంచులు లేక కేంద్రం నుండి నిధులు ఆగిపోయినాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదని చెప్పి మస్తు గరమండి అయ్యా కేటీ రామారావు సారు. కాంగ్రెస్ పనులల్లో పల్లెలన్నీ ధ్వంసం అవుతున్నాయ్యా, పల్లెలను పట్టించుకునే నాదుడే లేడు. అసలు ఈ రేవంతం ఏం చేస్తున్నాడు, ఈ సర్కార్ ఏం చేస్తున్నది? నాడు పచ్చబడ్డ పల్లెలు నేడు ఎండుతున్నాయి, తాగునీటికి గోస వచ్చింది, వీధి దీపాలు ఎలుగుతూనే లేవు. నాడు గ్రామాల కోసం పల్లె పగతి, పట్టణాల కోసం పగతి బాట నిర్వహించినామని చెప్పి KTR సార్ యాద్ చేసుకున్నాడయ్యా. హరితహారంలో మొక్కలను నాటించి గ్రామ పంచాయతీలల్లా పారిశుద్ధ్యం నిర్వహణ, మొక్కల సంరక్షణకు ట్రాక్టర్ల ఏర్పాట్లు కూడా చేసినామని చెప్పి గుర్తు చేసిండయ్యా. వైకుంఠ ధామాలు, పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసి దేశానికి ఆదర్శంగా నిలిచి అవార్డులు అందుకున్న ఘనత మన తెలంగాణదయ్యా. ఇవన్నీ సాధించింది కేవలం బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే. ఈనాడు పల్లెలు ఎట్లుంటున్నాయి? సర్వనాశనమైపోయి బడుగు బలహీన వర్గాలు అతలాకుతలం అయిపోతున్నారయ్యా. రైతుకు సాగు నీరు లేక ఇబ్బందులు అవస్థలు వారి గోసలు పడుతుంటే ఈ సర్కారు ఏం చేస్తున్నది? గింత నిర్లక్ష్యమైన పాలన నా జీవితంలో నేను ఎన్నడూ చూడలేదు, నా రాజకీయ చదరంగంలోనే నేను ఎరగను. పైసలు లేక విలవిలబోతున్నారయ్యా తెలంగాణ పబ్లిక్. చేసిన పనికి కూడా సక్రంగా పైసలు అత్తలేవనంటే ఏమనాలే? అసలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏం అమలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ? వీళ్ళు అధికారంలోకి వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది? ఊ అంటే అంటే ఢిల్లీకి ఆడికి ఈడికి పొయ్యి వచ్చుడు తప్ప వీళ్ళు తెలంగాణకు ఒరిగిందేంది చేసింది అని చెప్పి గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిండు కేటీ రామారావు సారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు పాలన మీద దక్షత ఉంటే కనుక ఖచ్చితంగా మీరు పబ్లిక్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మొదలు అమలు చేయుండ్రి, రైతులు పడుతున్న గోసలను తీస్తుండ్రి, తెలంగాణ బిడ్డలు పడుతున్న అవస్థలను అర్థం చేసుకొని వాళ్ళకు తగిన న్యాయం చేయుండ్రి అని గట్టిగానే సూటిగా ప్రశ్నలేసిండు Revanth Reddy సర్కారుకు. మరి కేటీ రామారావు సారు ఆయనకేమనిపించిందో అది చెప్పిండు, మంచిగానే ఉన్నది. కానీ మరి దీని మీద Revanth Reddy సారు ఎట్లా రియాక్ట్ అవుతాడో, పత్తానికైతే ఢిల్లీలో ఉన్నాడు Revanth Reddy సారు, వచ్చిన తర్వాత ఏమైనా రియాక్ట్ అవుతాడు కావచ్చు. కేటీ రామారావు సారు మాటలు విన్న తర్వాతనే చాలా మంది చెవులు కొరుక్కోబట్టిండ్రయ్యా.